కదిరిలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం చైర్మన్ నజిమున్నీసా అధ్యక్షతన జరిగింది. మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ కమిషనర్ హరిబాబు, డీఈ అధికారులు, మీడియా ప్రతినిధులు తదితరులు కౌన్సిల్ సమావేశానికి వచ్చారు.
ఈరోజు ఈరోజు కౌన్సిల్ మీటింగ్ సమావేశానికి విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే సార్ గారికి, వైస్ చైర్మన్లకి, కౌన్సిలర్లకి, కమిషనర్ సార్ గారికి, ఇంకా విచ్చేసిన మీడియా మిత్రులకి, మున్సిపల్ సిబ్బందికి అందరికీ నమస్కారములు. ఈరోజు బడ్జెట్ మీటింగ్, కౌన్సిల్ మీటింగ్ ఈ సమావేశంలో చర్చించండి. Thank you.
సంవత్సరానికి బడ్జెట్ మన ఆదాయం యొక్క అంచనా ఇరవై తొమ్మిది కోట్ల నలభై ఏడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల పదిహేడు రూపాయలుగా నిర్ణయించడమైనది. సో మొత్తము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి నలభై ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల ఎనభై ఐదు వేల తొమ్మిది వందల నలభై ఏడు రూపాయలతో ఈ బడ్జెట్ ని ప్రవేశపెడుతున్నాం. అంటే మొత్తం అంటే మన మున్సిపల్ ఆదాయము, అదేవిధంగా మనకు వివిధ రూపాల్లో వచ్చే గ్రాంట్లు అన్ని కలిపి నలభై ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు సుమారుగా అంచనా వేయబడింది. దీన్ని మన కౌన్సిల్ సమావేశంలో కౌన్సిల్ యొక్క ఆమోదముకు గౌరవ సభ్యులు ఎవరైనా బడ్జెట్ మీద ఏదైనా మాట్లాడదలిసినా, అదేవిధంగా మీ సందేహాలు, సలహాలు, మీ సూచనలు ఏదైనా ఉన్నా దయచేసి తెలియజేయాల్సిందిగా కోరుచున్నాము. జనరల్ బాడీ మీటింగ్ సాధారణ సమావేశం కూడా ఉంది. దానికి సంబంధించిన అజెండాలో సుమారుగా మనకి ముప్పై ఎనిమిది అంశాలు ఉన్నాయి. ఈ అంశాల మీద కూడా గౌరవ సభ్యుల్ని చర్చించవలసిందిగా కోరుచున్నాను.